ఇస్తూ ఉన్నాం. ఉదాహరణకు మనం బియ్యం ఇస్తూ ఉన్నాం పేదవాళ్ళందరికీ. This is a largest free food grain distribution scheme అనమాట. ఇది అంత పెద్ద స్కీమ్ ప్రపంచంలో ఎక్కడా లేదు. అదేవిధంగా ఈరోజు 5 లక్షలకు సంబంధించినటువంటి ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ఇస్తున్నాం మనం. ఇంత పెద్ద స్కీము ప్రపంచంలో ఏ దేశంలో లేదు, ఇంతమందిని కవర్ చేస్తూ ఇస్తున్నటువంటి స్కీము. ఆ రకంగా అనేక రకాలుగా మన దేశంలో మనం ఇంకా డెవలపింగ్ స్టేజ్లో ఉన్నప్పటికీ కూడా ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రోత్సహిస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం స్టార్టప్స్ కూడా ఎక్కువ భాగము మనము ఈరోజు మరి అర్బన్ ఏరియాస్లో పెరుగుతూ ఉన్నాయి. దాన్ని చిన్న సిటీస్ కూడా తీసుకెళ్లాలనేదే ప్రధానమంత్రి గారి ఆకాంక్ష. ఆ దిశలోనే మనమందరం కూడా అందరూ ఎవ్రీబడి ఏదైనా చిన్న వ్యాపారం చేయాలంటే స్టేట్ క్యాపిటల్స్కి రావాల్సిన అవసరం లేకుండానే చిన్న చిన్న టౌన్స్, చిన్న చిన్న అర్బన్ ఏరియాసు, చిన్న చిన్న మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ స్టార్టప్స్ను ప్రోత్సహించి అక్కడ ఉన్నటువంటి రూరల్ యూత్కు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ లేకపోతే ఉపాధి అవకాశాలు కానీ పెంచాల్సినటువంటి అవసరం ఉందనేదే ప్రధానమంత్రి గారి ఆకాంక్ష. దానికి ఈ సందర్భంగా అనేక రకాలుగా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. ముఖ్యంగా మహిళలను మనం ప్రధానంగా భాగస్వాములు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో more than 50% population is women. కాబట్టి వాళ్ళను మనము ఎంకరేజ్ చేసి వాళ్ళను కూడా ఈరోజు దేశ అభివృద్ధిలో భాగస్వాములు చేసి ప్రభుత్వ పథకాలలో వాళ్లకు మోర్ దెన్ 50% ఇవ్వాలనే లక్ష్యము ఈరోజు భారత ప్రభుత్వం చేస్తూ ఉంది. ఉదాహరణకు ముద్రా యోజన కింద మనం ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తాం. అందులో 52% ఈరోజు మహిళలకు ఇస్తా ఉన్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మనము చూసినట్లయితే అనేక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు మనం చేపడతా ఉన్నాము. దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ముఖ్యంగా స్కిల్లింగ్, ఈరోజు ప్రధానమంత్రి గారు స్కిల్ విషయంలో చాలా దృష్టిని కేంద్రీకరించి మరి స్కిల్ పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, 5G technology కావచ్చు, drone manufacturing and service sector కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు, గ్రీన్ హైడ్రోజన్ కావచ్చు, అర్బన్ ఏరియాలో న్యూ సర్వీస్ సెక్టార్స్ కావచ్చు. ఈ రకంగా ఒక 400 కోర్సులకు మనం ఈరోజు మరి స్కిల్లింగ్ చేస్తూ ఉన్నాం, నైపుణ్య శిక్షణ ఇస్తూ ఉన్నాం. ఈ రకంగా 400 క్రోర్స్ ఏవైతే కోర్సులు ఏవైతే ఉన్నాయో ఆ కోర్సులు స్కిల్లింగ్ ఇచ్చినట్లయితే దేశంలో ఉన్నటువంటి యువత తమ కాళ్ళ మీద నిలబడతారు, దేశానికి అవసరమైనటువంటి సేవలు అందిస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ఐఐటీలు కావచ్చు, ఎన్ఐటీలు కావచ్చు, జవహర్ నవోదయ విద్యాసంస్థలు కావచ్చు, స్కిల్ హబ్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం, స్కిల్ యూనివర్సిటీస్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మనము అనేక రకాలుగా ఎస్సీ, ఓబీసీ, ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించి 112 మరి స్కిల్లింగ్ ట్రైనింగ్ సెంటర్స్ మనం ఏర్పాటు చేశాం కొత్తగా. అదే కాకుండా ఈరోజు మనం చూసినట్లయితే భారత ప్రభుత్వము అనేక రకాలుగా ఆర్టిజాన్స్ మనం ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. విశ్వకర్మ యోజన కావచ్చు, ఇతర అనేక మరి రూరల్లో ఉన్నటువంటి ఆర్టిజాన్కు new technology, new skilling add చేసి ఈరోజు వాళ్ళను ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా టాప్ ఇండియాలో ఉన్నటువంటి టాప్ 500 కంపెనీస్ ఏవైతున్నాయో వాటికి వాళ్ళందరూ కూడా పెయిడ్ ఇంటర్న్షిప్ ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కల్పిస్తూ ఉంది. దీని ద్వారా మరి ఈరోజు ఇప్పటికే 1 కోటి మంది, 1 క్రోర్ యూత్ ఈ టాప్ 500 కంపెనీలో మరి ఈరోజు ఇప్పటికే పెయిడ్ ఇంటర్న్షిప్ చేస్తూ ఉన్నారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మనం అనేక రకాలుగా ఈరోజు మనము యువతను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం మనం చేపడతా ఉన్నాము. దీన్ని తప్పకుండా రానున్న రోజుల్లో మన దేశ ప్రజలందరూ కూడా అందిపుచ్చుకునేటువంటి ప్రయత్నము, యువతను ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మన దేశంలో మనం చూస్తూ ఉన్నాం, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ ఈరోజు 1700 గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ మన దేశంలో మనం ఈరోజు రన్ చేస్తూ ఉన్నాం. వీటి ద్వారా 20 lakhs యూత్కు స్కిల్ ఇండియన్ ప్రొఫెషనల్స్గా మనము తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం అనేక రకాలుగా. ఎందుకంటే నిన్ననే ఇటలీకి సంబంధించినటువంటి ప్రైమ్ మినిస్టర్తో మన ప్రధానమంత్రి గారు కలిశారు. వారు చెప్పారు, మా దేశంలో యూత్ తగ్గింది కాబట్టి మాకు ఇండియా నుంచి స్కిల్ యూత్ ఒక 5 లక్షల మందికి కావాలని చెప్పి మరి ఇటలీ ప్రైమ్ మినిస్టరు మన ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది. మనము ఇటలీకి వెళ్ళి మన యూత్ అక్కడ ఏదైనా కార్యక్రమాలు చేపట్టాలంటే స్కిల్లింగ్ అవసరం. జర్మనీ కూడా ఆ రకంగా మన రిక్వెస్ట్ చేస్తూ ఉంది. జపాన్ ఆ రకంగా రిక్వెస్ట్ చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూస్తూ ఉంది. We are a largest population in the world. అంతేకాదు, ఈరోజు యూత్ పాపులేషన్ కూడా ఈరోజు మనం నెంబర్ 1గా ఉన్నాం. కాబట్టి అటువంటి యూత్ ఈరోజు ప్రపంచాన్ని శాసించేటువంటి పరిస్థితి రావాలి. మన మేధస్సు ద్వారా, మన స్కిల్లింగ్ ద్వారా మనము ప్రపంచాన్ని డామినేట్ చేయాలి. డామినేట్ చేయాలన్నప్పుడు అందరం కూడా ఆ దిశలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కావచ్చు, లేక IT sector కావచ్చు, అదే కాకుండా సర్వీస్ సెక్టార్ కావచ్చు, అది కాకుండా రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి rural development, agriculture sector, research activity కావచ్చు, మరి రూరల్లో ఎన్వైర్న్మెంట్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఫస్ట్ ప్రయారిటీ తీసుకొని మనం ముందుకెళ్ళాలి. ఈరోజు ఏఐ అడ్వాన్స్డ్ అత్యంత వృద్ధి రేటు ఈరోజు మన దేశంలో ఉంది. ఫిన్టెక్ అడ్వాన్స్ అడాప్షన్ సెంటర్లో మనం ఫస్ట్ నెంబర్లో ఉన్నాము. స్మార్ట్ ఫోన్ డేటా యూసేజ్లో కూడా మనం నెంబర్ 1లో ఉన్నాము. ఇంటర్నెట్లో కూడా we are in second place in the world. కాబట్టి ఇది ఇంటర్నెట్ ఒక హైదరాబాదో కాదు, లేకపోతే విజయవాడ, లేకపోతే వరంగల్లో, కరీంనగర్ కాదు, మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి రూరల్ ఏరియాలో ఉన్నటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో, not only youth, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇంటర్నెట్ యూజ్ చేస్తున్నారు. ప్రపంచంలోనే వరల్డ్లో we are second largest internet users in the world. ఆ రకంగా మనం ఎమర్జ్ అయ్యామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అంతేకాదు, డిజిటల్ ట్రాన్సాక్షన్స్. డిజిటల్ ట్రాన్సాక్షన్ పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు చాలామంది నవ్వుకున్నారు. ప్రధానమంత్రి గారు ఏదో పబ్లిసిటీ కోసం పెడతా ఉన్నారు, మన దగ్గర అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయా? సెల్ ఫోన్లు ఉంటే అన్ని గ్రామాల్లో నెట్వర్క్ ఉందా? నెట్వర్క్ ఉంటే అందరికీ ఈ ఫోన్ ఆపరేటింగ్ సిస్టమ్ వస్తుందా? ఇంటర్నెట్ లింకు తీసుకుంటారా? ఆ రకంగా తీసుకున్నారనుకో వాళ్ళు డిజిటల్ ట్రాన్సాక్షన్ చేస్తారా అని. ఈరోజు ఎక్కడ పోయినా, ఫుట్పాత్ మీదకి వెళ్ళినా, గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళినా, ఒక టైలర్ దుకాణానికి వెళ్ళినా, ఒక చిన్న కూరగాయల దుకాణానికి వెళ్ళినా, ఒక టాయ్స్ దుకాణానికి వెళ్ళినా, ఒక మెడికల్ షాప్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అడుగుతున్నారు. రూరల్ యూత్ ఈరోజు జేబులలో డబ్బులు పెట్టుకొని తిరగడం లేదు. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి యూత్ జేబులలో డబ్బులు పెట్టుకొని తిరగడం లేదు. సెల్ ఫోన్ ద్వారా డిజిటల్ ట్రాన్సాక్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనకున్నది. కాబట్టి ఈరోజు ప్రపంచంలోనే లార్జెస్ట్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎక్కడయ్యాయంటే that is India. Number 1 in India. Developed countries America, China లాంటి దేశాలు కూడా వెనుకకు నెట్టేసి భారతదేశం మీరు ప్రపంచంలో డిజిటల్ ట్రాన్సాక్షన్లో నెంబర్ 1గా ఎమర్జ్ అవ్వడం అనేటువంటిది మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఏ రకంగానైతే ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు స్పందిస్తున్నారనే విషయాన్ని ఈరోజు మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఈరోజు వరల్డ్లో we are third largest startup ఇకోసిస్టమ్గా emerge అయ్యాం. చాలామంది అంటారు భారతదేశం చాలా బీద దేశము, భారతదేశంలో ఎడ్యుకేషన్ లేదు, భారతదేశంలో కులాలు ఎక్కువ, భారతదేశంలో మతాలు ఎక్కువ, భారతదేశ ప్రజలు ఎవరి మాట ఎవరు వినరు, ఎవరి గోల వాళ్ళదే అనేటువంటి ఒక దురభిప్రాయం ఉన్నది. భారతదేశం ఎప్పుడు ప్రపంచం వైపు అప్పుల దిక్కు చూస్తుంది, ఏ దేశం అప్పులు ఇస్తుందా అని చూసేది. ఆ పరిస్థితి మారిపోయింది. మోడీ గారు వచ్చిన తర్వాత మనం ప్రపంచంలో ఏ దేశాలకు వెళ్ళినా అప్పులు తీసుకునే దేశం నుంచి ఈరోజు అప్పులు ఇచ్చే దేశంగా ఈరోజు భారతదేశం మార్చాము. మనం ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా అక్కడి నుంచి మెడిసిన్ ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం, ఏదైనా వ్యాక్సిన్ కావాలంటే ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు భారతదేశము వ్యాక్సిన్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, మరి ఈరోజు టెక్నాలజీ కావచ్చు, IT కావచ్చు, హెల్త్ కావచ్చు, ఈరోజు డాక్టర్స్ కావచ్చు, నర్సులు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, ఇవన్నీ కూడా మనము ప్రపంచ దేశాలు భారతదేశం మీద ఆధారపడేటువంటి పరిస్థితి. కరోనా వచ్చినప్పుడు 150 దేశాలకు ఇదే హైదరాబాద్ నగరం నుంచి వ్యాక్సిన్ తయారు చేసి మనం అనేక దేశాలకు ఫ్రీగా మానవతా దృక్పథంతో ఇచ్చినటువంటి దేశము భారతదేశం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాదు, రెన్యువల్ ఎనర్జీ కెపాసిటీ, మన దేశం చాలా అండర్ డెవలప్డ్ కంట్రీ. అటువంటిది ఈరోజు రెన్యువల్ ఎనర్జీ కెపాసిటీలో we are in fourth place. We are in fourth place. ఈరోజు మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్, 2014లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతున్నప్పుడు 2 మొబైల్ కంపెనీలు ఉండేవి. 98% ఆఫ్ మొబైల్ ఫోన్స్ మనం ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. అటువంటి దేశం ఈరోజు second world largest mobile manufacturing హబ్గా ఈరోజు భారతదేశం ఎమర్జ్ అయింది. ఇదేం చిన్న విషయం కాదు. ఇదంతా కూడా ఎవరికి వస్తుంది క్రెడిబిలిటీ? మన దేశంలో ఉన్నటువంటి యూత్, మన దేశంలో ఉన్నటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్, మన దేశంలో ఉన్నటువంటి ఎంటర్ప్రెన్యూర్స్, దానికి కావలసినటువంటి పాలసీలు, మోటివేషన్ తయారు చేసినటువంటి ప్రధానమంత్రి గారు కూడా ఈ క్రెడిట్ దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు locomotive manufacture we are in number 1. Locomotive manufacture we are in number 1. అంతేకాకుండా ఈరోజు స్కిల్ కానీ, టాలెంట్ కానీ, ఇన్నోవేషన్ కానీ, లీడర్షిప్ సామర్థ్యం కలిగినటువంటి మన భారతదేశానికి చెందినటువంటి యువత, నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్రపంచాన్ని శాసించేటువంటి పరిస్థితి ఈరోజు రాబోతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా, ఏ దేశానికి వెళ్ళినా కూడా ఇండియన్ యూత్ ఆయా దేశాలకు సంబంధించినటువంటి అభివృద్ధిలో, ఆయా దేశాలకు సంబంధించినటువంటి హెల్త్ అండ్ మరి మెడికల్ సెక్టార్లో, ఆయా దేశాలకు సంబంధించినటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీలో ఇండియన్ యూత్ ప్రపంచంలో కీలక పాత్ర పోషిస్తున్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అప్పుడు ఎవరో చెప్పేవాళ్ళు, మనము ప్రపంచానికి విశ్వగురుగా వెళ్ళాలని. ఎస్, ఈ రకమైనటువంటి కార్యక్రమాల ద్వారానే మనం ప్రపంచానికి విశ్వగురు అవబోతున్నాం. మీకు తెలుసు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు గ్లోబల్ మీటింగ్స్ అవుతుంటే మరి ప్రధానమంత్రులు కానీ రాష్ట్రపతులు కానీ గ్రూప్ ఫోటోలు అయ్యేది. ఆ గ్రూప్ ఫోటోలలో చూస్తే మనం ప్రధానమంత్రి ఎక్కడుండా, ఏ లైన్లో ఉండా ఎతకాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఐదో లైన్లో ఉన్నాడా, ఐదో లైన్లో మూలకున్నాడా చూసేవాళ్ళం. కానీ ఈరోజు ఫ్రంట్ రోలో సెంటర్లో నిలబడేటువంటి వ్యక్తి ఎవరంటే that is Indian prime minister అని మనం చేస్తాను. That is a change ఈరోజు ప్రపంచంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వచ్చిందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మనం అనేక రకాలుగా డిఫెన్స్లో మీకు తెలుసు, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశం డిఫెన్స్ టెక్నాలజీ ఏ రకంగా ఎమర్జ్ అయిందో ఈరోజు ప్రపంచానికి చాటి చెప్పాము. ఏ దేశానికి సంబంధించినటువంటి టెక్నాలజీ యూజ్ చేయలే. 90% టెక్నాలజీ భారతదేశంలో తయారైనటువంటిది. అందులో హైదరాబాద్లో తయారైనటువంటి టెక్నాలజీని ఉపయోగించి ఆపరేషన్ సింధూర్లో ఏ రకంగా మన తెలుగు వాళ్ళు తయారు చేసినటువంటి, తెలుగు గడ్డ మీద తయారు చేసినటువంటి ఈ యొక్క టెక్నాలజీతో ఏ రకంగా ప్రపంచాన్ని శాసించామో మనకందరికీ తెలుసు. ఈరోజు మన స్వదేశీ టెక్నాలజీతో మరి ట్యాంక్స్ కావచ్చు, మిజైల్స్ కావచ్చు, రాకెట్ లాంచర్స్ కావచ్చు, ఫైటర్ జెట్స్ కావచ్చు, ఆర్టిలరీ కావచ్చు, సబ్మెరైన్స్ కావచ్చు, స్పేస్ టెక్నాలజీ కావచ్చు, ఈరోజు చాలా ప్రపంచమంతా నివ్వెరపోయే విధంగా ఈరోజు మనం తయారు చేసుకుంటున్నాం. అంతకుముందు 98% డిఫెన్స్ షూస్ కూడా, మన మిలిటరీ వాడే షూస్ కూడా కొన్ని దేశాల నుంచి, మరి ఇండోనేషియా లాంటి దేశాల నుంచి డిఫెన్స్ షూ, సైనికులు వాడే షూస్ కూడా మనం ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. అటువంటిది ఈరోజు మనము సుమారు 50 దేశాలకు ఈ గత 10 సంవత్సరాలుగా డిఫెన్స్ ఉత్పత్తులను తయారు చేసి ఇతర దేశాలకు ఎగుమతి చేసేటువంటి పరిస్థితి భారతదేశం వచ్చిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ రకంగా పూణే కావచ్చు, జబల్పూర్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, నాగపూర్ కావచ్చు, కొచ్చి కావచ్చు, అందులో మన హైదరాబాద్ కావచ్చు, డిఫెన్స్ రీసెర్చ్లో, డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో, డిఫెన్స్ టెక్నాలజీలో మనము అగ్రగామాన ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాను. అందుకే నేను మరింతగా మీకు ఎక్కువ విషయాలు చెప్పాలని ఉన్నప్పటికీ కూడా సమయం భావంతో నేను మరి ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా రానున్న రోజుల్లో మనము అన్ని రంగాల్లో కూడా కీలక పాత్ర పోషించాలి. ఎందుకు చెప్తా ఉన్నానంటే మీరందరూ కూడా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరుతా ఉన్నారు. మీరు ఈ రోజు నుంచి ఒక కొత్త జీవితం, న్యూ లైఫ్ మీరు స్టార్ట్ చేయబోతున్నారు. నిన్నటి వరకు మీరు చదువుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారు, తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలతో తిరిగారు. ఈ రోజు నుంచి మీ తల్లిదండ్రుల సహకారం మీరు తీసుకోవద్దు. మీరే ఈ రోజు నుంచి మీ తల్లిదండ్రులకు మంచి చెడ్డ చూడాల్సినటువంటి బాధ్యత మీది. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి తిన్నా తినకపోయినా, డబ్బులున్నా లేకపోయినా, వాళ్ళు బట్టలు మంచి బట్టలు వేసుకున్నా వేసుకోకపోయినా, నా కొడుకు నా బిడ్డ బాగుండాలి అని మిమ్మల్ని అందరినీ కూడా నవమాసాలు మోసి మరి పెద్దగా అయిన తర్వాత స్కూళ్ళల్లో కాలేజీలో చేర్పించి వాళ్లకు తోచినంత, వాళ్లకు అందినంత అన్ని రకాల సహకారాలు, ఫీజులు కట్టి బట్టలు ఇప్పించి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఒక యోగ్యులుగా ఈరోజు తయారు చేశారని వాళ్ళు సంతోషపడతారు. కాబట్టి నేను కోరుతా ఉన్నాను, మీరు ఎప్పుడు కూడా మీ జీవితంలో ఈరోజు మీరు అందరూ అనుకోవాలి, మీకు జన్మనిచ్చినటువంటి మీ ఊరు కానీ, మీరు చదువుకున్నటువంటి మీ స్కూల్ కానీ, మీకు జన్మనిచ్చినటువంటి మీ తల్లిదండ్రులను కానీ, మీకు చదువు చెప్పినటువంటి టీచర్లను కానీ ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దాంతోపాటు మీ మాతృభాష, అది ఏ భాష కావచ్చు, మీ మాతృభాషను కూడా మర్చిపోకుండా మీరందరూ కూడా మీ తల్లిదండ్రులను గౌరవించి వారి చివరి శ్వాస వరకు కూడా మీరు వారికి అండగా ఉండాలి. అది ఈరోజు మీరు అందరూ కూడా అనుకోవాలి. ఏ ఉద్యోగం, చిన్న ఉద్యోగం కానీ పెద్ద ఉద్యోగం కానీ, తల్లిదండ్రులను మాత్రము తప్పకుండా జ్ఞాపకం పెట్టుకోవాలని మీ అందరినీ ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు మీరు ఉద్యోగంలో చేరుతున్నారు. ఉద్యోగం అంటే జీతం కోసమే అనుకోకూడదు. ఈరోజు మీరు రెవెన్యూలో చేరినా, లేకపోతే రైల్వేలో చేరినా, లేకపోతే ఎందులో చేరినా కూడా సర్వీస్ మోటివ్, శాలరీ వస్తుంది కానీ నేను సేవ చేస్తాను, రైల్వేకు మంచి పేరు తీసుకొస్తాను, లేకపోతే ఆర్మీలో అయితే ఆర్మీలో మంచి పేరు తీసుకొస్తాను అనేటువంటి విషయము మరి ఈ సందర్భంగా మీరందరికీ మనవి చేస్తూ, తప్పకుండా ఆ దిశలో మీరందరూ కూడా సేవలు అందించాలని, అందిస్తారనేటువంటి విశ్వాసంతో మరి వచ్చినటువంటి మీ తల్లిదండ్రులకు ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నట్టుంది కొంతమంది, మీ తల్లిదండ్రులకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
भी रोजगार मेला का क्रम।
మీకు కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ప్రధానమంత్రి గారు వర్చువల్గా మన మధ్యలోకి వస్తారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని తిలకిద్దాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతాకి గట్టిగా వెనక నుంచి చెప్పాలి, భారత్ మాతాకి.